ఖాళీ ప్లేస్ సార్, విగ్రహం పెట్టినప్పుడు ఖాళీ ప్లేస్ అది. గొట్టం అయితే మా పార్టీ జనసేన గొట్టం ఇక్కడ ఉండేది, మా పార్టీ గొట్టం ఇక్కడ ఉండేది సార్. నేను జనసేన పార్టీ వ్యక్తినే. నేను పవన్ కళ్యాణ్ గారి ఆశయాల సిద్ధాంతాలు, ఆయన మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశయాల సిద్ధాంతాలు నచ్చి ఈ పార్టీలో జాయిన్ అయ్యాం. మేము జాయిన్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ గారికి మేము వినతిపత్రం కూడా జరిగింది. అయ్యా మాకు చిన్న చిరు విన్నపం ఉంది, మేము కృష్ణ గారి అభిమానులు అండి, ఆయన రాజకీయంగా మీ సిద్ధాంతాలు నచ్చి మేము మీతో ప్రయాణిస్తున్నాం సార్ అంటే, ప్రభుత్వ అధికారం లేదు కదా, అధికారం వచ్చినప్పుడు చూద్దాంలే, అప్పుడు మీది నియోజకవర్గం దక్షిణ నియోజకవర్గం కదా, ఎమ్మెల్యే అప్పుడున్న సిటీ అధ్యక్షుడు వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని కలమని పక్కన ఉన్నారు ఆయన కూడా, ఆయన కలండి వంశీ గారి చూడండి చెప్పి ఆయనకు అప్పచెప్పడం జరిగింది. అప్పుడు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మేము ఎమ్మెల్యే గారిని ప్రొసీడ్ అయ్యి సార్ మా మా విన్నపాన్ని కొద్దిగా పరిగణలో తీసుకోమని అడగడం జరిగింది. అయితే ఈలోపు కృష్ణ గారి వర్ధంతి త్వరలో వస్తుంది కాబట్టి వర్ధంతి వస్తుందనే ఉద్దేశంతో ఇక్కడ మేము ప్రభుత్వానికి ఆల్రెడీ పర్మిషన్ పెట్టుకోవడం జరిగింది. కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ పర్మిషన్ కూడా పెట్టుకుని, పర్మిషన్ అయితే రాలేదు సార్. పర్మిషన్ రాకుండా విగ్రహం పెట్టాం. ఎందుకంటే కృష్ణ గారి వర్ధంతి వస్తుంది కాబట్టి అభిమానంతో కొద్దిగా ఒక అడుగు ముందుకేసి పెట్టడం జరిగింది. అది చేసింది పొరపాటే. ఆ పెట్టిన తర్వాత ఇక్కడ వెనకతలో పాస్టర్స్ వాళ్ళు వీళ్ళు కొద్దిగా సార్ ఇలా పెట్టకండి సార్, మాకు ఇబ్బంది, మాకు ఆటంకం అన్నారు. సరే సార్, మీ అందరికి ఇబ్బంది అయితే మేము కొద్దిగా ఓపిక పట్టండి సార్, టైం చూసి తీస్తామని చెప్పాం సార్.
కానీ ఇంత అర్జెంటుగా తీసేయడం.
ఆ టైం చూస్తే తీస్తామని చెప్పాం. ఆ రకంగా మేము ఇప్పుడు మేమే పెట్టాం, మేమే తీస్తున్నాం సార్. మేము కూడా ఒక అభిమానంగా మా మనోభావాలు దెబ్బతింటాయి, కానీ మేము అందరూ క్రమశిక్షణతో మా వాళ్ళందరికీ చెప్పాం, ఎటువంటి చట్టవ్యతిరేకంగా మనం పనులు చేయకూడదు, ఎటువంటి మీరు ఘర్షణలకు అల్లరికి పాల్పడకూడదు అని చెప్పి అందరికీ చెప్పి క్రమశిక్షణగా ఉండాలి. మనం కూటమి ప్రభుత్వంలో ఉన్నాము, ప్రభుత్వానికి అనుగుణంగా మనం పని చేయాలి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్ళకూడదని చెప్పి మేము చెప్పడం జరిగింది.
విశాఖలోని జగదాంబ సెంటర్లో సూపర్ స్టార్ విగ్రహం ఏర్పాటు వివాదానికి దారితీసింది. జనసేన పార్టీ దిమ్మ జెండా ఉన్నటువంటి ప్లేస్లో సూపర్ స్టార్ కృష్ణ విగ్రహాన్ని ఏర్పాటు చేశారని ఆ జీవీఎంసీలో జనసేన పార్టీ నాయకులు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ప్రస్తుతం సూపర్ స్టార్ కృష్ణ విగ్రహాన్ని అయితే తొలగిస్తున్నారు. సూపర్ స్టార్ కృష్ణ అభిమానులు మేము ఎలాంటి అంటే విభేదాలు మాకైతే లేవు, మేము కూడా జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులమే, ఇక్కడ ఎట్లాంటి విగ్రహం లేదు అని వాళ్ళైతే ఆరోపణలు చేస్తున్నటువంటిది అయితే ఉంది. అయితే జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాత్రం సూపర్ స్టార్ విగ్రహాన్ని ఇక్కడ ఉంచడానికి వీల్లేదు, ఎందుకంటే జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు సూపర్ స్టార్ కృష్ణకి ఫ్యాన్స్ కూడా ఉన్నారు. అయితే ఎక్కడన్నా అంటే జీవీఎంసీ కౌన్సిల్లో అనుమతి కోరుకుని ఆ వీళ్ళు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ఆ విగ్రహానికి అనుమతులు అయితే ఇస్తాం. ఎట్లాంటి అనుమతులు లేకుండా 2018లో జనసేన పార్టీ నాయకులు ఏర్పాటు చేసినటువంటి ఆ జనసేన పార్టీ దిమ్మను, అదేవిధంగా ఆ జెండాను అన్నింటినీ తొలగించి ఇక్కడైతే విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇది జనసేన పార్టీకి అవమానం, జనసేన పార్టీ నాయకులకి అవమానం. అందుకనే ఈ విగ్రహాన్ని తొలగించాలని జీవీఎంసీలో ఫిర్యాదు చేస్తాం. ఫిర్యాదు వెంటనే జిల్లా కలెక్టర్ సైతం స్పందించి విగ్రహాన్ని అయితే తొలగిస్తున్నారని చెప్తున్నటువంటిది అయితే ఉంది. అయితే ఇప్పుడు ఇది అటు జనసేన పార్టీ అదేవిధంగా ఈ సూపర్ స్టార్ కృష్ణ mahesh babu అభిమానులకి మధ్యన ఒక వారికి తెరతీస్తుంది అనే విధంగా ప్రస్తుతం అయితే చర్చ నడుస్తున్నటువంటిది అయితే ఉంది. ఒక్కొక్కరు జనసేన పార్టీ నాయకులు ఇక్కడ ఉండి విగ్రహాన్ని తొలగిస్తుంటే మరోపక్క సూపర్ స్టార్ కృష్ణకి సంబంధించినటువంటి అభిమానులు కూడా ప్రస్తుతం అయితే ఇక్కడికి చేరుకుంటున్నటువంటిది అయితే ఉంది. ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి వాళ్ళు కొంత బాధపడుతున్నటువంటిది అయితే కనిపిస్తుంది. ఎందుకంటే తాము అభిమాన నటుడికి సంబంధించినటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నామని అటు సూపర్ స్టార్ కృష్ణ అభిమానులు అంటున్నారు. ఇక్కడ జనసేన పార్టీ జెండా, ఆ స్తంభం అన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మేము విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి కరెక్ట్ కాదంటూ అటు ముఖ్యంగా చూస్తే జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు అంటున్నారు. ఓవరాల్గా కారణం ఏదైనా కానీ చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి జగదాంబ సెంటర్లో ఏర్పాటు చేసిన ఈ జనసేన పార్టీకి సంబంధించినటువంటి పార్టీ జెండా, అదేవిధంగా ఆ దిమ్మ ఉన్నటువంటి ప్లేస్లో సూపర్ స్టార్ కృష్ణ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేది ఒక విధంగా చెప్పాలంటే దారుణమని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడే ఈ విగ్రహం తొలగిస్తున్నటువంటి ప్లేస్ ముందు నుంచే రాష్ట్ర డీజీపీ కూడా వెళ్ళినటువంటిది అయితే ఉంది హరీష్ కుమార్ గుప్తా. అయితే ప్రభుత్వం తాము చేయాల్సినటువంటి పనులన్నింటినీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోతున్నటువంటిది అయితే చూడొచ్చు. ఓవరాల్గా చూస్తే సూపర్ స్టార్ కృష్ణ విగ్రహం ఏర్పాటు చేసినటువంటి జగదాంబ కూడల్లో ఈ విగ్రహాన్ని ఇప్పుడు జనసేన పార్టీ నాయకుల దగ్గరుండి తీస్తున్నటువంటి నేపథ్యంలో ఇది రాజకీయంగా ఏ విధమైనటువంటి టర్న్ తిరుగుతుందనేది అర్థం కానటువంటి పరిస్థితి అయితే ఉంది. జనసేన పార్టీకి సంబంధించిన పవన్ కళ్యాణ్ అభిమానులు, అదేవిధంగా ఇటు సూపర్ స్టార్ కృష్ణకి సంబంధించినటువంటి అభిమానుల మధ్యన ఇదేమన్నా వారికి దారితీసే అవకాశం ఉందా అనేది కూడా చర్చ సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. రెండు పార్టీలకి అటు జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, సూపర్ స్టార్ కృష్ణకి సంబంధించినటువంటి అభిమానులు ఇక్కడికైతే చేరుకుంటున్నారు. అయితే ఈ విగ్రహం తొలగింపు అంశం అనేది మరి ఎక్కడికి దారితీస్తుంది అనేది అర్థం కానటువంటిది కనిపిస్తుంది. జగదాంబ సెంటర్లో ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించి ఎక్కువగా సూపర్ స్టార్ కృష్ణ అభిమానులు అయితే ఉన్నారు. జగదాంబ కూడల్లో ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ ప్లేస్లో దాదాపు ఈ విగ్రహాన్ని తొలగింపు అనేది మరి వివాదాలకు దారితీసే అవకాశం అయితే ఉంది. మరి చూడాలి ఏ విధంగా సూపర్ స్టార్ కృష్ణ అభిమానులు ఈ విగ్రహం తొలగింపు విషయంలో సూపర్ స్టార్ కృష్ణ అభిమానులు, mahesh babu అభిమానులు ఎలా రెస్పాండ్ అవుతారనేది చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ విగ్రహాన్ని ఎట్లాంటి ముందస్తు సమాచారం లేకుండా తొలగించేస్తున్నటువంటి నేపథ్యంలో కృష్ణ అభిమానులు మాత్రం తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.